Hi friends, good morning. నిన్న ma Friend valla ఇంటికి తాంబూలం తీసుకోవడానికి వెళ్ళాను కదండి. వాళ్ళు ఎలా డెకరేట్ చేసుకున్నారు చిన్న షార్ట్లో పెట్టాను. ఇప్పుడు లాగ్లో వాళ్ళు ఎలా తాంబూలం ఇస్తారు అని చెప్పి ఇక్కడ బెంగళూరులో వీడియో తీశానండి. ఓకేనా? చూడండి, అమ్మవారు ఎంత బాగా రెడీ చేశారు కదా. ఇలా ఇక్కడ అందరూ ఇలాగే చేస్తారండి చాలా వరకు మ్యాక్సిమం. నేను చాలా వరకు ఆ రోజు ఫొటోస్ తీద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు. ఈరోజు కొంచెం ఫ్రీగా ఉన్నాను కాబట్టి ma Friend వాళ్ళది క్యాప్చర్ చేయగలిగాను మంచిగా. ఇలాగా మంచిగా డెకరేట్ చేస్తారండి అసలు అమ్మవారికి చక్కగా నైవేద్యాలు అవి వండి పెట్టి అలాగా ప్రసాదాలు ఇక్కడ ఇలాగే కప్స్లో ఇస్తారండి. చాలా వరకు ఎవరికి తోచింది చేసి ఇలాగే ఇస్తారనమాట. ముందుగా తాంబూలం ఇలా రెడీ చేసుకుంటారు. ఓకేనా? నేను తాంబూలం తీసుకుంటున్నానండి. ఇంకా నాది వచ్చిందని చెప్పి వీడియో తీస్తున్నాను. యాక్చువల్లీ మనకైతే నుంచొని ఇస్తాము, ఇక్కడ వీళ్ళు కిందన కూర్చోబెట్టి ఇస్తారండి. మనమైతే కాళ్ళకి పసుపు రాసి అలా ఇస్తాం మన ఆంధ్ర సైడు. ఇక్కడ ఏంటంటే ఇలా కూర్చోబెట్టి పసుపు అనేది ఇలా మెడకి పూస్తారనమాట. ఇంకా కుంకుమ అలా పెట్టుకుని ఇంకా ఇదిగోండి నేను చూపిస్తున్నాను, కాళ్ళకి ఇలా పసుపు రాస్తారు మా సైడ్ అని చెప్పి నేను చూపిస్తున్నాను అనమాట. అది చాలా మంచిగా అనిపించిందండి చక్కగా ఈవినింగ్. మాకు అసలు ఫుల్ రెయిన్ అనమాట ఈవినింగ్. ఇదిగోండి అమ్మవారిది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మా బుడ్డోళ్ళని మా పిల్లల్ని తీసుకురాలేదండి. ఇంకా వాళ్ళు ఉండుంటే ఇంకా హడావిడి ఒక రేంజ్లో ఉండేది. అక్కడ అన్నీ లాగేస్తారని చెప్పి ఇంకా ఫుల్ నలుగురు పిల్లలు కలిస్తే ఎలా ఉంటుందో తెలిసిందే కదా. ఇంకా అందుకే మా వాళ్ళని తీసుకురాలేదు. అప్పటికి 7 అయిపోతుందండి. ఇంకా చాలాసేపు అయిందనమాట మేము అక్కడే కూర్చుని ఒక హాఫ్ అన్ అవర్ దాకా ముచ్చట్లు పెట్టుకున్నాము. ఎందుకంటే చాలా రేర్గా కలుస్తాం కదండి, కలిసిన తర్వాత అప్పుడే మాట్లాడుకుంటాం అనమాట. అదండి, బాయ్.